Yeah. Although they might go right into A. Yeah.
Telangana State Bhadradri Kothagudem జిల్లా ములకలపల్లి మండలం మూకమామిడి గ్రామ పంచాయతీలోకి మనం ఎంటర్ అయ్యామండి. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తే మూకమామిడి ప్రాజెక్టులోకి ఎంటర్ అవుతాం. ఇది అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ జలగం వెంకట్రావు గారిచే 4-6-1976 శుక్రవారం శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ కనిపించే ప్రాంతం వర్షాకాలంలో పూర్తిగా నీటితో నిండిపోతుంది. ఎండాకాలం అవడం వలన చాలా తక్కువ నీళ్లు ఉన్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఒక బోటు కనిపించడంతో మా పిల్లలిద్దరూ సరదాగా ఆడుకుంటున్నారు. ఇదే వానాకాలం అయితే ఈ బోట్లో షికారుకి వెళ్ళేదాకా వదిలిపెట్టేవాళ్ళు కాదు. కానీ ఇది వేసవకాలం కదా. చూడండి ఇద్దరు ఎలా పరుగులు పెడుతున్నారో. ఈ ప్రాజెక్ట్ని అప్పటి ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులైన శ్రీ డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారిచే 4-3-1979 శనివారం ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రాజెక్టులో వాటర్ లెవెల్స్ గురించి తెలుసుకోవడానికి ఈ బ్రిడ్జి దాటుకుని అటువైపుకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి చూస్తే మన ప్రాజెక్ట్ మొత్తం కనిపిస్తుంది కదా. చూడండి ఎంత అందంగా ఉందో. నేను అలా చూస్తూ ఉండగానే karthi కిందకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు వాడిని తీసుకురావడం కోసం guna కూడా వెళ్తున్నాడు. వర్షాకాలం వస్తే ఈ బ్రిడ్జి మొత్తం వరకు వాటర్ వస్తాయి. ఈ ప్రాజెక్ట్ కట్టడం వల్ల వాటర్ నిలవుండి చుట్టుపక్కల గ్రామాల్లోని పొలాలకు వాటర్ అందుతున్నాయి. ఇదిగోండి, ఇక్కడ వాటర్ లేకపోవడంతో మా వాళ్ళిద్దరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో కదా. వద్దన్నా వినకుండా మొత్తం రాళ్లతో నిండి ఉన్న ఈ ప్లేస్ని చూడడానికి వెళ్తున్నారు. మీరు కూడా చూడండి. ఇక్కడ నుంచి 10 అడుగుల లోతులోకి దిగుతున్నారు వీళ్ళు.
ఇక్కడ మా karthi కాలు ఇరుక్కుపోయింది. ఎంతో కష్టపడి వాడి కాలుని వాడే తీసుకున్నాడు. అయినా సరే వాడికి ఏమాత్రం భయం లేకుండా ఎట్లా పడితే అట్లా ఈ రాళ్లలో ఉరుగుతూనే ఉన్నాడు. వీళ్ళు ఎక్కడ పడిపోతారో అని నాకేమో భయం వేస్తుంది. వాళ్ళకి మాత్రం ఈ రాళ్లగుట్టలో చాలా సరదాగా ఉంది. సరే, ఆ సరదాని చూసి మనం ఎంజాయ్ చేసినా వీళ్ళు కూడా మనం ట్రెక్కింగ్ చేస్తున్నట్టు మనం ఫీల్ అవ్వచ్చు. అంటే ఇది మా విలేజ్లో ఉన్న mukamamidi ట్రెక్కింగ్ అన్నమాట. కుదిరితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నుంచి బాగా కిందకి కనిపిస్తుంది కదా, నేను వీళ్ళని ఆపకపోతే ఇక్కడి నుంచి కూడా కిందకి దిగుతాం అని అంటున్నారు. నేను ఒప్పుకోలేదని వెనక్కి తిరిగి వెళుతున్నారు. ఇద్దరూ చాలా కష్టపడి పైకి ఎక్కారు. అయినా చూడండి పరిగెడుతూనే ఉన్నారు. ఇక ఎండ కలిసిపోయి ఇలా సేద తీరారు. ఇక పైకి వెళ్ళడానికి బ్రిడ్జ్ పక్కనున్న మెట్ల గుండా పైకి వెళ్ళాలి. అదే వానాకాలం అయితే బ్రిడ్జ్ పైనుండే ఇక్కడికి రావాలి. వానాకాలం వస్తే మొత్తం వాటర్తో నిండిపోతుంది. చుట్టుపక్కల గ్రామాల్లోని పొలాలకు వెళ్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మా karthi బాగా ఆడుకుంటున్నాడు. దొరికిందే ఛాన్స్ కదా అని guna మాత్రం గేట్ని విరగకూడదామని ట్రై చేస్తున్నాడు. అది ఎంత కష్టపడినా గేట్ మటుకు ఇరగలేదు. ఇక్కడ వాటర్ లెవెల్స్ని తెలుసుకోవడానికి ఇక్కడికి వస్తారు. ఇక్కడ కూడా మా వాళ్ళు ఎలా ఎగురులు పెడుతున్నారో చూడండి. వాటర్ ఎక్కువగా ఉన్నప్పుడు అవసరం అనుకుంటే ఈ కెనాల్ నుంచి బయటకు వదులుతారన్నమాట. ఇందాక మనం అక్కడ నుంచి చూస్తే కిందకి చాలా డౌన్ కనపడింది కదా, అటు వెళ్ళాలంటే ఈ మెట్ల వైపు నుంచి మనం కిందకి దిగాలి. ఇటు అంతా కొండ ప్రాంతం. వదిలిన వాటర్ ఈ చిన్న కెనాల్ ద్వారా కూడా పొలాలకు వెళ్తుంది. మేము అలా ముందుకు వెళ్తుంటే కార్తీకి ఈతముళ్ళు దిగింది. చాలా ఇబ్బంది పడ్డాడు.
పిట్ట అనుకుంటా వచ్చా, దీనికి ముళ్ళులు ఉన్నాయి.
దొరికిపోయింది. ఒకటి లోపల దిగినట్టుంది.
ఇన్ని పచ్చని చెట్ల మధ్య ఒక ఎండిన చెట్టు కూడా ఉంది. అక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. సరదాగా ఎక్కి కాసేపు ఆడుకున్నారు. karthi ఏమో ఫోటోలు అనుకుని పోజు కొడుతున్నాడు. ఇదిగోండి, ఇక్కడ తొర్ర చెట్టు ఒకటి కనపడింది. దాన్ని చూడడం కోసం చెట్టు కాడికి guna వెళ్ళాడు. చెట్టు త్వరలో చూస్తే వాడికి భయం వేసింది. ఇదిగోండి, ఫస్ట్లో రాళ్ళ నుండి వచ్చి పైన కూర్చొని చూసాం కదా, అక్కడ నుండి ఈ కాలువ ద్వారా పొలాలకు వాటర్ వెళ్తుంది. karthi ఏమో అలసిపోయి కూర్చున్నాడు, guna ఏమో ఇలా చెట్లు ఎక్కుతున్నాడు. కొండలే ఉన్నాయి, అయినా మా వాళ్ళు ఇంకా ముందుకు వెళ్తున్నారు. అలా వెళ్తుండగా అడవిలో చెట్టు కింద దేవతలను పెట్టి పూజిస్తున్నారు. మా పిల్లలు కూడా అక్కడ దర్శనం చేసుకున్నారు. అలాగే ఎల్లప్పుడూ ఇక్కడ వాటర్ ఉండేలా చూడమని దండం కూడా పెట్టుకున్నారు. పెద్ద పెద్ద రాళ్ళు, చిన్న చిన్న చెట్లు, ఈ అడవంతా చాలా అందంగా అద్భుతంగా ఉంది. ఇక్కడ చూడండి, చీమల పుట్ట ఒకటి ఉంది. చీమలు అన్నీ కలిసి చాలా కష్టపడి ఒక పుట్ట తయారు చేసుకున్నాయి. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ పుట్ట పెరిగి పెద్దదయ్యేలోపు కొన్ని పాములు వచ్చి దాన్ని ఆక్రమించుకుంటాయి. జీవితం కూడా అంతే కదా, మనం ఒకటి అనుకుంటే ఇంకొకటి జరుగుతుంది. ఇప్పుడు చూడండి, మనం ఈ ప్రాజెక్ట్ కింద ఉన్నాం. పైకి చూడండి ఎంత హైట్లో కనిపిస్తుందో. మనం మళ్ళీ తిరిగి వెళ్ళాలంటే ఇదే మెట్లెక్కి పైకి వెళ్ళాలి. చుట్టూ కొండ చాలా అందంగా కనిపిస్తుంది కదా. ఇదిగోండి, ఇప్పుడు ఇంక మనం వెనక్కి వచ్చేసాం. అంతలో ఒక విరిగిన కొమ్మ కనపడింది. guna కాసేపు ఎగిరెగిరి ఆడుకున్నాడు. ఇక్కడ కూడా ఒక పూజ చేసిన రాళ్ళు, విగ్రహాలు కనపడ్డాయి. మా పిల్లలిద్దరూ అక్కడికి వెళ్ళి కూడా దండం పెట్టుకున్నారు.
ఇక్కడ నుంచి ఇక మేము బయటికి వెళ్ళిపోతున్నామండి. కింద వాటర్ ఉంటే ఖచ్చితంగా ఈ బ్రిడ్జ్ పై నుంచే అటువైపుకి వెళ్ళాలి, అటు నుంచి ఇటువైపుకి రావాలి. karthi అలసిపోవడంతో చాలా నిదానంగా వస్తున్నాడు. అమ్మయ్య, బయటికి వచ్చేసాం. Thank you.
Please like, share and subscribe.